ప్రతి ఇంట్లో శ్రీరాముని పటం ఉండరాదనే, రాముని పూజిస్తే కష్టాలు వస్తాయని కొందరు అంటారు. ఇది ఎంత మేరకు నిజం? రామదాసు త్యాగయ్య కష్టాలు అనుభవించారని ఉదాహరణ కూడా చూపిస్తూ ఉంటారు. సీతమ్మకు కూడా కష్టాలు వచ్చినాయి అని చూపిస్తూ ఉంటారు. ఈ ప్రశ్నకు చాలామంది భాగవతులు సమాధానం కూడా చెప్పారు. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసింది ఏంటంటే శ్రీరామచంద్రుని పట్టాభిషేక చిత్రపటం అన్నమాట. కలి ముదురుతున్న కొద్దీ ఇలాంటి మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయండి. వీటిలో ఏమాత్రం సత్యం లేదు. దైవాన్ని పూజించటం వలన కష్టాలు రావు. మన పూర్వజన్మ పాపఫలంగా కష్టాలు వస్తాయి. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష, శ్రీరామారాధన ఇహపర సుఖ సాధన. రామదాసు కష్టాలకి రాముడు కారణం కాదండి. ఆయనను చరణ్ని విడిపించింది శ్రీరాముని కృప. త్యాగయ్య అయితే ఏ కష్టాలు అనుభవించలేదు. జీవితంలో కష్టసుఖాలు ఎవరికైనా సామాన్యమే కదా. ఏ దేవతను పూజించినా అవి రాకుండా మానవు. అయితే శుద్ధ భక్తితో జ్ఞానంతో భగవంతుని పూజించిన వారు వాటికి చెల్లించరు అంతే. వాటి తీవ్రత వారిని బాధించదు. సరికదా జ్ఞానానికి సిద్ధికి హేతువుగా ఆ పూజ ఫలిస్తుంది. ఆపదలు తొలగించి సంపదలు కలిగించేవాడు శ్రీరామచంద్రుడండి. అయితే ఇహసుఖాలను ఆశించక రాముణ్ణి శరణు వేడిన మోక్షకాంక్షులు, నిజమైన భక్తులు త్యాగరాజాదులు. నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి సేవ సుఖమా అని కీర్తించిన భాగవతులు ఉన్నారు. ఇలాంటి భాగవతులు లౌకికుల దృష్టిలో కష్టాలు పడుతున్నట్లు కనిపించినా నిజమైన బ్రహ్మానందం వారిదే అండి. వారి స్థాయి వేరు. లౌకిక స్థాయిలో వాంఛలతో శ్రీరాముని సేవించిన వారికి కూడా శుభాలు ప్రాప్తిస్తాయంటం సందేహం లేదు. నిరభ్యంతరంగా శ్రీరాముని పటాన్ని ఇంట్లో ఉండవచ్చు. ఆయన్ని పూజిస్తే కష్టాలు తొలగిపోతాయి. ప్రతి ఇంట్లోని ఖచ్చితంగా ఉండవలసింది శ్రీరామచంద్రుని పట్టాభిషేకం ఫోటో అండి. అలాగే ప్రతిరోజు కూడా శ్రీరామ రక్షా స్తోత్రం పఠించటం వలన అత్యంత ఫలదాయకం అన్నమాట.